అన్ని అనుమానాలే మా అది పది మందికి తెలియటం వల్ల కష్ట నష్టాలు వస్తాయని ఒకనొకప్పుడు మీకు చెప్పాను గుర్తుందా ఉందిలే ఇప్పుడు ఆ విషయం పడుకున్న వాడిని లేచి చెప్పాలా అంతే దాని ఫలితో ఇప్పుడు నువ్వు అనుభవించబోతున్నావు అందుకని చెప్ప ఎంగ <closes> <oticality> <query> <estrogen> <comparative> <blends> మరి నాకు అవసరం ఎవరు కల్పన నువ్వు అనుకుని ఎదురు కల్పన నువ్వు అనుకుని నీ గురించి సింకార రాసిందంటే నుంచి అనమాట ఏం రాసింది నీ శృంగార నీళ్ళలో అదే చెప్తానుగా నువ్వు అనుకుని ఎంత ఎంతమంది అనుకుంటున్నాను కల్పన పైగా అబద్ధాలు కూడానా ఎదురుగా కనపడుతున్న నేను అవసరం లేదు ఎవరు చూసి నేను అనుకున్నారా కల్పన కల్పన నా మాట నమ్ము నమ్మేనండి మీరు నన్ను ప్రేమిస్తున్నారని నమ్మేను నన్ను మోసిపోయాడు ప్రతిరోజు ఏదో సాకుతో దూరం అవుతుంటే అవన్నీ నిజమే నమ్మేదు మీరు నాకెందుకు దూరంగా ఉంటూ వచ్చారా ఇప్పుడు అర్థమైంది కల్పన నేనైతే ఇష్టం ఇప్పుడు నన్ను ఇద్దరు పిడిగేస్తున్నారు చెప్పండి నన్ను ఏం చేయాలనుకున్నారు కల్పన ఇప్పుడు నువ్వు ఆవేశంలో నేనేం చెప్పండి అర్థం కాదు ఇప్పటి వరకు అర్థమైందిస్తానండి పంటమైన తిరుగుళ్ళు తిరిగే పూర్త కాపనం చేయాల్సిన అవసరం నాకు లేదు కల్పన

అల్లుడు కేవలం పందెం గెలవడం కోసమే అమ్మాయి గారిని పెళ్లి చేస్తున్నారేమో నా సందేహం అండి అదే ఏం లేదమ్మా సందేహం నువ్వన్న మాట విన్నాను చెప్పు పంది అంటే గెలవడం ఏంటి మిమ్మల్ని ప్రేమించి పెళ్లి చేసి ఉంటానన్న అది నీ వల్ల కాదని అయ్యారు పంది వేసుకున్నారమ్మా చివరికి నిన్ను కూడా పండుగ కాసేవన్నమాట అది కదమ్మా నువ్వు ఇంకేం చెప్పద్దు ఎన్నాళ్ళు ఏదో సాకుతో ఆయన నన్ను ఎందుకు దూరం కలుగుతున్నారు ఇప్పుడు అడ్డుకోండి హలో నేను కల్పన మాట్లాడుతున్నాను లాయర్ మాంచాల గారు కావాలి కల్పన ఇప్పుడు లాయర్ పేరు నా భర్త నుంచి నాకు విడాకులు కావాలి డ్రైవర్ ఎంత త్వరగా వీలైతే చూడమ్మా అన్నిటికంత ఆలోచన పెట్టేయాలా ఒక్కసారి తొందరపడితే జీవితాంతం బాధపడాల్సి వస్తుంది ఒకసారి ఆలోచించు ఇంకా ఆలోచించేది ఏమీ లేదు తొందరపడి తెలియజేస్తున్నాను ఇప్పుడు బాధపడుతున్నాను ఈ బాధ జీవితాంతం ఉండకూడదని నీ తొందర నా మాట కాస్త తల్లి ఇది నా వ్యక్తిగత విషయం సలహా ఉద్యోగం సహాయం చేయగలిగితే చేయండి చూడమ్మా అతను చేసిన తప్పే అంత మాట కాపురం పాలు చేసుకుంటావా ఇదే ద్రోహం మీకు తిరిగితే అప్పుడు ఇదే మాట అంటారా నీ మాతో మాట్లాడుతున్నావా ఎవరో మాట్లాడినా నా నిర్ణయం ఇది నా కంట్లో నెలక పడితే నెలవెల్ అడుపు నాన్న ఆ నెలకి తీసి పారేసే వరకు ఆయన మనసు శాంతించేది కాదు ఇప్పుడు నా కాపురైన కలత రేగింది ఆ కలతకు కారణం నా భర్త కంట్లో నెలకేయకపోతే కన్నుకి ప్రమాదాన్ని తెలిసిన నాన్నకి కలిసి ఉండలేని భర్త నుంచి విడాకులు పొందడం మంచిదని తెలియదంటారయా సరే మీరు పేపర్స్ రెడీ చేయండి కల్పన కల్పన ఈ మాటలు నీ అనవసరం ప్రమాణం పూర్తిగా చెప్తున్నాను పెళ్లికి ముందు నువ్వు నా గురించి వినడం అంతా కానీ నిన్ను చూసిన నేను మరుక్షణంగా కల్పన అతను మారిపోయానంటున్నారు కదమ్మా కన్న కూతుర్ని పండుల్లో ఒడ్డి ఓడిపోయిన మీకు ఆ కూతురి మీద ఏ అధికారం లేదు దయచేసి మీరేం మాట్లాడకండి కల్పన సరే ఒప్పుకుంటారండి మీరు చెప్పిన వాళ్ళు ఒప్పుకుంటాను మీరు పాత స్నేహాలకు దూరం అయ్యారు మరి ఎందుకు నాకు దగ్గర కాలేదు సమాధానం చెప్పరే చెప్పలేరు ఎందుకంటే వాటికి మీరు దూరం కాలేదు కాలేరు నా ఇల్లు పిల్లా పాపంతో కళకళనాడుతూ ఉండాలనుకున్నానే కానీ సమతులతో కాదు కల్పన నా ప్రవర్తన ఎందుకలా ఉంది మీకు వివరంగా చెప్తాను ఇంటికి వెళ్దాం పద నేను రాను కల్పన మీతో మాట్లాడాలి మీకు రహస్యం చెప్పాలి చెప్పండి నేను వెళ్ళిపోతున్నా ఈ కష్టకాలంలో నేను వంట చేసి వెళ్ళిపోతావా నువ్వు చేసిన గత పనికి ఆ పిల్ల కనుక వెళ్ళింది నిదే పని నా మూసలాడు చేసినట్టయితే గుప్తుందే నీ బతకలేదు నువ్వు వెళ్ళి చెప్పు నువ్వు చెప్తే వింటుంది ఎందుకు వినాలి ఎందుకు వినాలి అని నీ భార్యకు నీలాంటి గత ఏం ఉందనుకో అప్పుడు ఏం చేసేవాడివి మీ పాటికి ఎప్పుడో వదిలేసి ఉండేవాడికి అవును మాట్లాడలే ఇప్పుడు అవన్నీ ఎందుకు బామ్మ గతంలో నేను చేసిన తప్పుకి ఇప్పుడు పశ్చాత్తపడుతున్నాను నువ్వు పడ్డా ప్రాయశ్చిత్తం చేసుకుని చేసిన తప్పులు ఎక్కడికి పోతాయి అనుభవించు బామ్మ బామ్మ బయలుదేరటం వరకే నా వంతు ఎక్కడికి వెళ్ళడం అనేది ఆ శ్రీకృష్ణ పరమాత్ముడి ఆజ్ఞ ఆ కృష్ణ పరమాత్మ చెప్పాను మా ఇంటికి వచ్చి కల్పనకి కోర్టు వెళ్ళదాం చెప్పండి కట్టుకున్న వారు కన్నతండ్రి చెప్తేనే వినండి ఏం చెప్తే వింటుందా వింటుందన్నా అవును చెప్పినట్టి వాళ్ళ కర్మ సరే పదండి చెప్పి చూస్తాను మా కాలు కూడా చాలా బాధపడుతున్నాడు ஹய் ஆட்டா எனக்கு இது